ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అందం కోసం చేయించుకున్న కాస్మెటిక్ శస్త్రచికిత్స వికటించి ప్రముఖ సింగర్ కన్నుమూత. వివరాలతో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సౌందర్యాన్ని మరింత మెరుగుపరుచుకోవాలని ఎంచుకున్న చర్య దురదృష్టవశాత్తు మృత్యువుకి దారితీసింది. ప్రముఖ మోజాంబిక్ గాయకురాలు, సోషల్ మీడియాలో విస్తృతంగా గుర్తింపు పొందిన అనా బార్బారా బుల్ద్రిని టర్కీలో శస్త్రచికిత్స తర్వాత ఆకస్మికంగా మృతి చెందారు. ఈ ఘటన ఇస్తాంబుల్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. అనా బుల్ద్రిని ఈసారి టర్కీకి రొమ్ముల పెంపు, అలాగే లైపోసెక్షన్, ముక్కు ఆకృతి మార్చే కాస్మెటిక్ సర్జరీల కోసం అక్కడికి వెళ్లారు. అయితే ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఆమెకు ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడంతో పాటు ఆమె ద్వారా తమ క్లినిక్కు ప్రచారం లభించాలనే ఉద్దేశంతో ఒప్పందం కుదుర్చుకున్నట్లు సమాచారం. అయితే శస్త్రచికిత్సలు పూర్తయిన కొన్ని గంటల్లోనే ఆమె ఆరోగ్య పరిస్థితి అకస్మాత్తుగా విషమించి గుండె ఆగిపోయినట్లు తెలుస్తోంది. ఆమె భర్త ఎల్గార్ సుయోయు తెలిపిన వివరాల ప్రకారం సర్జరీకి ముందు సరైన పరీక్షలు జరగకపోవడం, ఖచ్చితమైన షెడ్యూల్ పాటించకపోవడం, భోజనం చేసిన వెంటనే ఆపరేషన్ చేయడం వంటివే ఈ విషాదానికి కారణమై ఉండొచ్చని ఆయన ఆరోపించారు. ఈ ఆసుపత్రికి గతంలోనూ అనేక వివాదాలు ఎదురైనట్లు తెలుస్తోంది. గతంలో మరణ ఘటనలతో పేరు పడడంతో ఇటీవలే ఆసుపత్రి పేరును కూడా మార్చినట్లు సమాచారం. తాజాగా జరిగిన ఘటనపై ఆసుపత్రి యాజమాన్యం స్పందిస్తూ అన్ని అవసరమైన వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఆపరేషన్ చేశామని పేర్కొంది. అయితే అనూహ్యంగా హృదయ సంబంధిత రుగ్మత తలెత్తి తీవ్ర శ్రమ చేసిన ఆమెను కాపాడలేకపోయామని వెల్లడించింది. గుండెలో తదంగత గందరగోళం, వెంట్రిక్యులేషన్ ఫిబ్రిలేషన్ వల్ల గుండెపోటు వచ్చిందని, దాదాపు 90 నిమిషాల పాటు ప్రాణాలు నిలబెట్టేందుకు ప్రయత్నించినప్పటికీ ఆమె ఫలితం దక్కలేదు, ఆమె మరణించిందని అయితే వెల్లడించారు.